సుధ వాళ్ళ అమ్మ అయితే పింకీ కోసం పాలు కాచి టేబుల్పై పెడుతుంది. టేబుల్పై పెట్టాక ఇలా అంటూ ఉంటుంది, పింకీ పింకీ నీకోసం పాలు కాచి ఇక్కడ పెట్టాను, తాగేసి వెళ్ళమ్మా అని చెప్పి అంటుంది. ఇక ఇదంతా చూసి నందిని అయితే ఇప్పుడు ఎవరు లేని సమయం ఉంది, ఇప్పుడు ఈ పాలలో విషం కలిపితే ఆ పింకీ చస్తుంది, నా పగ చల్లారుతుంది అని చెప్పి విషం బాటిల్ తీసుకుని వచ్చి ఆ పాలల్లో కలుపుతుంది. ఇక ఆ పాలల్లో కలిపేసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు ఈ చిన్న బాటిలు ఈ ఇంట్లో అల్లకల్లోలం సృష్టించబోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పింకీ వచ్చి ఆ పాలను అయితే మొత్తం తాగేస్తుంది. తాగేస్తే అది చూసి నందిని అయితే అలా ఉండిపోతుంది. ఇక పింకీ అయితే అక్కడే అలా తన గొంతు మండినట్టుగా అనిపించి తనైతే స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక పింకీ అలా స్పృహ కోల్పోయి పడిపోవడం చూసి నందిని అక్కడి నుండి అలా చూస్తూ ఉంటుంది. ఇక పింకీ అయితే అక్కడ పడిపోయి ఉండటంతో అటుగా వెన్నెల రావటంతో వెన్నెల అయితే పింకీ పింకీ ఏమైంది పింకీ లే పింకీ పింకీ ఏమైంది లే పింకీ అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే పింకీ ఎంతకీ లే లేవకపోవటంతో అమ్మ నాన్నమ్మ అనేసి మామయ్య అనేసి అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ వచ్చేసరికి ఏమైంది వెన్నెల, ఏమైంది వైష్ణవి, ఎందుకు పిలుస్తున్నావని అందరూ అడుగుతూ ఉంటారు. అమ్మ పింకీ ఇక్కడ పడిపోయి ఉందమ్మా అని చెప్పి వరలక్ష్మితో వైష్ణ వెన్నెల అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడికి సుధా వెళ్ళి అమ్మ పింకీ ఏమైందమ్మా, నా పింకీకి ఏమైంది, కళ్ళు తెరవటం లేదేంటి, అసలు పింకీకి ఏమైంది, పింకీ పింకీ లే పింకీ లే అంటూ సుధా ఏడుస్తూ ఉంటుంది. ఇక అజయ్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక పింకీ ఎంతకీ లేవకపోవటంతో సుధా అయితే కంగారు పడుతూ నా పింకీకి ఏమైందో ఏంటో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.